చిక్కుడుకాయ tomato కర్రీ ఇప్పుడు ఎలా చేయాలో మనం చూద్దాం. రండి వచ్చేయండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం పచ్చెనగపప్పు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇది తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి. బాగా ఏగాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఏం చేయాలో చెప్తాం. మనం ఇలా ఏగనిద్దాం ఉల్లిపాయ. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. టమాటాలు కొంచెంసేపు మగ్గాలి. మగ్గేదాకా కొంచెంసేపు మూత పెట్టుకుంటే మగ్గుతాయి. ఇలా కొంచెంసేపు మూత పెట్టుకుని మనం కొంచెంసేపు మగ్గనిద్దాం. ఈ లోపు ఏంటంటే అవి మగ్గుతూ ఉంటాయి కదా, మనం చిన్న ఎంటర్టైన్మెంట్ అనమాట. ఈ కూరలు చూస్తుంటే చిన్నప్పుడు అమ్మ చేసిన మనం చూస్తాం కదా అమ్మ చేసేటప్పుడు కర్రీస్, అవి గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట. అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రామ్మా అని అమ్మే లాలించిన జ్ఞాపకమే, అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం, అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా హించేలా.
ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి. ఆహా, ఏమి సువాసన, ఎంత మంచి వాసన వస్తుందో, గుమగుమలు. ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ బాయిల్ పెట్టుకున్న చిక్కుడుకాయలు ఇవి ముక్కలుగా చేసుకొని బాయిల్ చేసుకున్నాము. ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుంటాం. వేసుకొని ఒకసారి దీన్ని ఇలా కలుపుకోవాలి. కొంతసేపు మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కారం వేద్దాం మనం. ఇప్పుడు 2 స్పూన్లు కారం. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం మనం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ వేద్దాం అన్నమాట, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉడకనిద్దాం దీన్ని. ఇలాగా వాటర్ పోసుకున్నాక కొంచెం ఉడకాలన్నమాట. మెల్లిగా కొంచెం వేసి మూత పెట్టేద్దాము.
కూర చూసేద్దాం ఎంతవరకు వచ్చింది. అయిపోయింది, కర్రీ అయిపోయింది, దగ్గర పడిపోయింది కదా. ఇంకా ఇలా ఉంది కర్రీ. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. దీనికి చిన్నప్పుడు అమ్మోళ్ళు వండినప్పుడు దీన్ని పప్పుల కూర అనేవాళ్ళం. పప్పుల కూర మీరేమనేవాళ్ళు? మీకు కూడా అలాగే అలాంటి ఏమన్నా ఉన్నాయండి ఫీలింగ్, అలాంటి జ్ఞాపకాలు? మీరు కూడా అలా పిలుచుకునేవాళ్ళ? పప్పుల కూర చెయ్యమ్మా అనేవాళ్ళం. చిక్కుడుకాయ అంటాం తెలియక బాగా చిన్నప్పుడు. చాలా బాగుంటుంది కర్రీ ఇలా చేసుకుంటే. ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇది టమాటా వేస్తే ఏంటంటే అన్నంలో కొంచెం కలుస్తుంది, బాగుంటుంది. ఫ్రై కూడా చేసుకుంటే ఫ్రై బాగుంటుంది. ఫ్రై అందరూ చేస్తారు, ఇట్లా టమాటా కూడా చేస్తారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైలు. అంతేనండి, మనకు చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.